ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో ప్రభుత్వ పాఠశాలలకు సెలవు ప్రకటించింది. ఇక విశాఖ, అనకాపల్లి, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా, కాకినాడ, అల్లూరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో స్కూళ్లకు సెలవునిచ్చింది. విజయవాడలో భారీ వర్షానికి కొండ చర్యలు విరిగిపడ్డాయి. పలు కాలనీల్లో వర్షపు నీరు వచ్చేసింది. ఇటు గోదావరికి వరద ఉధృతి కొనసాగుతోంది. కర్నూలులో సీఎం చంద్రబాబు పర్యటన రద్దయింది. వర్షాల కారణంగా సీఎం చంద్రబాబు తన పర్యటనను రద్దు చేసుకున్నారు. పింఛన్ పంపిణీ కోసం కర్నూలు జిల్లాలో పర్యటనకు ఏర్పాటు చేశారు. ఓర్వకల్లు గ్రామంలో ఇంటింటికి వెళ్లి పింఛన్ పంపిణీ చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేయగా భారీ వర్షాల కారణంగా అమరావతికే చంద్రబాబు పరిమితమయ్యారు. ఇక వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం ఆదేశించారు. జిల్లాలో స్కూళ్లకు సెలవులు ఇవ్వాలని సూచించారు. వాగులు, వంకల దగ్గర హెచ్చరిక బోర్డులు పెట్టాలన్నారు. వర్షాలపై అలర్ట్ మెసేజ్లు పంపించాలని ఆదేశించారు. ఓవరాల్ గా ఏపీలో వర్షాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి లైవ్ ద్వారా అందిస్తారు. కాంతి,
యా శ్వేత, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు ఈరోజు పర్యటన ఏదైతే ఓర్వకల్లులో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం భారీ వర్షాల కారణంగా రద్దయింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలపైన సీఎం చంద్రబాబు నాయుడు అధికారులతోటి ఇప్పటికే సమీక్షను నిర్వహించారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటుగా వర్ష బాగా ఎక్కువ పడే సూచన ఉన్న నేపథ్యంలో ముందుగానే మొబైల్స్ ద్వారా అలర్ట్ చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. అటు విజయవాడతో పాటు మిగిలిన కొన్ని జిల్లాలలో ఏవైతే కొండ చర్యలు విరిగిపడి అలాగే నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న వారు ప్రజలు ఇబ్బంది పడుతున్న ఇరుక్కు చిక్కుకుపోయిన వారు ఉన్నారో వారందరి పైన కూడా స్పెషల్ గా ఆరా తీసిన పరిస్థితి ఉంది. మొత్తంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ తోటి ఇప్పటికే నాలుగు సార్లు సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాట్లాడారు. ఎక్కడైతే ఇక్కడ సహాయక చర్యలు జరుగుతున్న తీరు, అలాగే క్షతగాత్రులకు వెంటనే అందించవలసినటువంటి ట్రీట్మెంట్ కి సంబంధించి కూడా జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలని ఇప్పటికే కలెక్టర్తో మాట్లాడిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఏదైతే రెస్క్యూ జరుగుతూ ఉందో దాదాపుగా పది మంది వరకు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి, కొండ చర్యలు విరిగిపడడంతో ఈ నేపథ్యంలో ఆ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేను ఇక్కడే ఉండాలి అని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి వర్షాలకి సంబంధించినటువంటి పనులు అలాగే దాని వివరాలను కూడా సీఎం అడిగి తెలుసుకున్నారు. ఏదైతే చంద్రబాబు నాయుడు సమీక్ష తరువాత కూడా ప్రజలు అప్రమత్తంగా అప్రమత్తం చేయడానికి అధికారులను ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరొక వైపు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో అది కూడా సజావుగా జరిగేలాగా చర్యలు తీసుకోవాలి. రేపు ఆదివారం కావడంతో ఈ రోజే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాలి, పూర్తి చేయాలి అని చెప్పి ఆదేశాలు ఉన్న నేపథ్యంలో అది కూడా దానిపైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో స్కూల్స్ కి అలాగే ప్రైవేటు ఆఫీసులకు కూడా సెలవులు ప్రకటించాలని అన్ని జిల్లాల కలెక్టర్స్ ని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రతి ప్రాంతంలో కూడా ఎక్కడైతే డ్రైనేజీలు కావచ్చు, మ్యాన్ హోల్స్ ఇవన్నిటిని కూడా పూడిక తీసే పనులు ఏవైతే ఉన్నాయో ఎక్కడా కూడా వాటర్ నిలిచిపోకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని కూడా సీఎం ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు సమీక్ష ఏదైతే ఆ ఈ వర్షాలపైన సమీక్షతో పాటుగా ఈ పర్యటన తన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే రద్దయిందని చెప్పుకోవాలి. Shweta.
Right Kanthi, thank you.